Paderu సమీపంలోని మత్స్యగుండం గురించి మీకు తెలుసా? ఇక్కడ మాచ్కండ్ నదిలో ఉన్న చేపలను సాక్షాత్తు మత్స్యలింగేశ్వర స్వామి రూపాలుగా భక్తులు పూజిస్తారు. ఇక్కడ చేపలను పట్టడం కానీ తినడం కానీ అస్సలు చెయ్యరు. ఒకవేళ ఎవరైనా చేపలకు హాని చేస్తే కీడు జరుగుతుందని ఇక్కడి ప్రజల నమ్మకం. ప్రకృతి మరియు ఆధ్యాత్మికత కలిసిన ఈ అందమైన ప్రదేశాన్ని నా వీడియోలో చూడండి.
ప్రకృతి ఒడిలో కొలువైన అద్భుతమైన పుణ్యక్షేత్రం మత్స్యగుండం. ఆ పుణ్యస్థలం అల్లూరి సీతారామరాజు జిల్లా పాడేరు సమీపంలో ఎంతో ప్రత్యేకం ఈ ప్రదేశం. మత్స్యరాజులు గుంపులు గుంపులుగా ప్రవాహం మహజా దేవతలుగా మాచఖండ్ నదిలో వేలాది చేపలు ఆ మత్స్యలింగేశ్వర స్వామి స్వరూపాలుగా. హాని చేయాలనే ఆలోచన కూడా చేయరు. చేపలను పట్టడం నిషిద్ధం ఈ తీర్థంలో. భక్తితో మనమిచ్చే ఆహారం కోసం ఆ మత్స్యరాజులు రావడం చూస్తూనే ఉంటే మనసు పులకించిపోలంపిచిపోతుంది మధురానుభూతి. మాచఖన్నదిలో వేలాది చేపలు ఆ మత్స్యలింగేశ్వర స్వామి స్వరూపాలుగా.